నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అన్నగారి వర్ధంతి రోజు కొన్ని వేల మందికి భోజనాలు పెట్టడం, రక్తదాన శిబిరాలు చేయటం, ఎక్కడైతే ఎన్టీ రామారావు గారి బొమ్మలు ఉన్నాయో అవన్నీ కూడా నివాళులు అర్పించటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఒక దగ్గర కలుసుకోవటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. దాని సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న టైం చాలా అయింది కాబట్టి పేరు పేరున వేదిక మీద ఉండేవాళ్ళు వేరే విధంగా అనుకోవద్దు. అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎన్టీఆర్ అనేది ఒక శక్తి. అదేవిధంగా ఎన్టీఆర్ ఆయన మన తెలుగువాడుగా పుట్టడం మనం చేసుకున్న అదృష్టం. ఎన్టీఆర్ ఒక యుగ పురుషుడు. ఎందుకంటే 400 సినిమాల్లో ఆయన నటించి, అదేవిధంగా రాజకీయాల్లో ఆయనకంటూ ఒక ముద్ర వేసుకొని తెలుగు వాళ్ళందరూ కూడా ఎక్కడున్నా కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ఆయన ఉన్న కాలంలో చేసిన వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎన్టీఆర్ అదివరకు తెలుగు వాళ్ళు ఎక్కడనేది కూడా మనకి తెలిసేవాళ్ళు కాదు. ఎన్టీఆర్ వచ్చిన తర్వాతే ఒక ఆంధ్రప్రదేశ్ ఒకటి, అదేవిధంగా తెలుగువాడు అనే వాళ్ళు ఒకరు ఉన్నారు అనేది దేశవ్యాప్తంగా తెలిసిన వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో సినీ రంగంలో కూడా ఆయనకు ఆయనే సాటిగా ఎన్నో సినిమాలు కూడా పౌరాణిక కానీ జానపదం కానీ ఆయన తీసిన సినిమాలు ప్రజలకి ఒక మెసేజ్ ఇచ్చే సినిమాలు ఆ రోజుల్లో తీశాడు. ఆ రోజుల్లో ఆయన కృష్ణుడి వేషం వేసినా, రాముడి వేషం వేసినా, భీముడి వేషం వేసినా, అనేక పోతులూరి వీరబ్రహ్మం గారు వేషం వేసినా, ఏది చేసినా కూడా సినిమాలో ఆయనకి ఆయనే సాటిగా ఈరోజు ఆయనలాగా చేసేవాళ్ళే ఈరోజు సినీ రంగంలో కూడా లేకపోవటం చూసుకునే విధంగా ఉన్న వ్యక్తి ఎన్టీఆర్ గారు అని చెప్పి కూడా మనం తెలియజేస్తున్నా. అదేవిధంగా అప్పుడు ఉండే పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఇబ్బందులు పెడుతూ ప్రజలంతా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారని ఆ రోజు పార్టీ తెలుగుదేశం పార్టీని ఆ రోజు 23లో స్థాపించి 83లో 9 నెలల్లోనే అధికారం తీసుకొచ్చిన ఘనత కూడా మన ఎన్టీఆర్ది అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నా. మన భారతదేశంలోనే ఏ పార్టీ లేదు, పెట్టగానే 9 నెలల్లో ప్రభుత్వం తీసుకొచ్చి ముఖ్యమంత్రి అయ్యి తెలుగుదేశం అనేది ఒక పేరుతోటి ఈరోజు ఆయన 9 నెలల్లో ముఖ్యమంత్రి అయినా ఎక్కడ కూడా లేదని చెప్పి కూడా మనం ఈరోజు గర్వంగా మనం చెప్పుకోవచ్చు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయినా అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, కానీ పార్టీలో ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు అంటే అది తెలుగుదేశం పార్టీలోనే ఇంతమంది కార్యకర్తలు ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. భారతదేశంలో ఎక్కడా లేదు ఇంతమంది కార్యకర్తలు. ఈరోజు మెంబర్షిప్ 1,52,495 రాష్ట్రంలో జరిగిన 1,52,495 మంది సభ్యులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకున్నారు అంటే ఆ పార్టీకి ఎంత పట్టుంది, ఆ నాయకత్వం ఏ విధంగా ఉందనేది కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇలాంటివన్నీ ఆయన తర్వాత వచ్చిన మన చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత యువ నాయకులు లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు కూడా ఆయన కూడా చేపట్టాడు. ఈరోజు పేదవాళ్ళు అనేది ఎక్కడున్నా కూడా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా సౌకర్యాలు కల్పించింది ఈరోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోనే అన్ని ప్రాంతాల్లో, పల్లెటూరుల్లో ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎన్టీ రామారావు గారిని తలుసుకునే విధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. అదేవిధంగా తెలంగాణలో జరుగుతున్నాయి. మనకి బయట దేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఈరోజు నివాళులు అర్పించే పరిస్థితి ఆయన ఎన్టీ రామారావు గారికి దక్కిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా ఆయన స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. రాజకీయాల్లో పదవులు అనేది వస్తుంటాయి, పోతుంటాయి. కానీ రాజకీయాల్లో ఉండేటప్పుడు 10 మందికి మనం ఏం చేసాం, సమాజానికి మనం ఏం చేసాం అనేది ఇంపార్టెంట్. ఆ సమాజంలో మనకి ఏ విధంగా 10 మంది మనల్ని అందరూ కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి మనం చేసే పనులు చేసే విధంగా అందరం కూడా కలిసికట్టుగా మనం చేసుకున్నప్పుడే 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈరోజు మన ప్రభుత్వం కూడా అందరూ కూడా మీ అందరూ కూడా ఎంతో కష్టపడ్డారు. ఇంకా ఎంతోమంది కూడా కష్టపడితేనే మనకి ఈరోజు ఒక మంచి మెజార్టీతోటి 34,000తోటి ఈ నియోజకవర్గంలో మనం గెలవగలిగామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. 5 ఏళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డాం, కేసులు వచ్చినాయి, జైలుకి వెళ్ళున్నారు. ఈరోజు వాయిదాలకు కూడా కొంతమంది తిరుగుతూ ఉన్నాం. అది కూడా మన బాబు గారికి కూడా చెప్పాను, కేసులు ఎవరి అయితే ఉన్నాయో దాని మీద సీరియస్గా తీసుకొని తొందరగా కేసుల్ని అదంతా కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పేసి కూడా అన్నీ కూడా చెప్పాం. ఎవరి అయితే ఎఫ్ఐఆర్ ఉన్నాయో అవి కూడా తొందరలోనే ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంటుందని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఉండే ఒక పద్ధతి ప్రకారంగా అందరినీ కూడా చేసుకొని వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడేటట్టుగా నాయకులు కూడా మీరు ఉండే ఏరియాల్లో కూడా మన వల్ల 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకోగలిగితే ఎప్పుడు కూడా ప్రజలు హర్షిస్తారని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనం ఉండే ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేసుకుంటా ఉన్నాం. వర్కులు కూడా వస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగలేదు అయినా కూడా మరి రేపు మార్చి నుంచి అన్నీ కూడా కొంత డబ్బులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చినప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్నీ జరుగుతాయి అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. పదవులు కూడా ఎవరైతే ఉన్నారో, పదవులు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా తప్పకుండా రావాలని నేను కూడా పంపించాం. అవి కూడా వస్తాయి. ఎవరికి వస్తాయి, ఎట్లా వస్తుంది అనేది ముందు మాకు తెలిసినప్పుడు తప్పకుండా మీకు కూడా మెసేజ్ ఇస్తాం. నేను చేయాల్సింది కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా అవన్నీ కూడా పంపించానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం, ఇబ్బంది లేకుండా తీసుకొద్దాం, ఒంగోలు ఒక మార్పును తీసుకొద్దాం. ఒంగోలులో కూడా అన్ని ప్రాంతాలను కూడా కొంచెం మార్పు అనేది తీసుకొచ్చి ప్రజలకి ఇబ్బంది లేకుండా అవకాశాలు ఇచ్చే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా కష్టపడాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా నా వంతు 14, 19లో చేసిన కంటే ఎక్కువ రెట్టింపుగా ఈసారి 5 సంవత్సరాల్లో ఏ అయితే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా కష్టపడి పనిచేసి ప్రజలకి అందరికీ ఉపయోగపడే పని చేసుకుంటా పోతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా టైం అయిపోయింది, చాలామంది ఇంకా భోజనాలు కూడా అందరూ కూడా చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా మన ఒంగోలులో అయితే ఎప్పుడు వర్ధంతి భారీ ఎత్తున మనం చేసుకోవటం, దగ్గర దగ్గర 10,000 మందికి ఎన్టీఆర్ గారి ఇష్టమైన నాన్ వెజ్ భోజనం పెడతాం. దీనికి అందరూ కూడా కొంతమంది స్పాన్సర్లు, డొనేషన్స్ అంతా కూడా వాళ్ళంతా ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. అది ఆనవాయితీ మాదిరి ప్రతి ఒక్కరు 10,000 ఆ రోజుల నుంచి ఇస్తా వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్ చేస్తే చాలు, వాళ్ళు తీసుకొచ్చి ఎన్టీఆర్ గారి వర్ధంతికి అందరూ కూడా ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. వాళ్ళకు కూడా వాళ్ళు ఇచ్చి ఎప్పుడు కూడా సహకరిస్తున్నందుకు మన పార్టీ మీద, మనం చేసే నడవడిక మీద గౌరవంతో వాళ్ళు చేస్తున్న సహాయాన్ని మాత్రం అందరం కూడా మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.